అభినందన్ వర్ధమాన్ ఈయన పేరు భారతీయులంతా సులువుగా మర్చిపోలేరు. pakistan సైనికులకు పట్టుబడి ప్రాణాలతో తిరిగి వచ్చిన వ్యక్తిగా అరుదైన రికార్డ్ ఈయన సొంతం. శత్రు సైనికులకు ఎవరైనా భారత సైనికులు దొరికితే చిత్రహింసలు పెడతారు, నరకయాతన అనుభవించేలా చేస్తారు. కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వకుండా దప్పికతో అల్లాడిపోయే విధంగా చేస్తూ ఉంటారు. భారత సైనిక రహస్యాలు బయట పెట్టేలా తమదైన శైలిలో టార్చర్ చేస్తారు. కానీ ఈ అభినందన్ వర్ధమాన్ నుంచి pakistan సైన్యం ఒక్కటంటే ఒక్క రహస్యాన్ని కూడా బయట పెట్టలేకపోయింది. ఎన్ని విధాలుగా విచారించి మైండ్ గేమ్ వాడి మరీ మానసికంగా టార్చర్ చేసినా అభినందన్ వర్ధమాన్ తట్టుకున్నారు. అంతేకాదు, పాక్లో బందీగా ఉండి కూడా కేవలం మూడు రోజుల్లోనే భారతీయ గడ్డ మీదకు అడుగుపెట్టిన అరుదైన వ్యక్తిగా రికార్డు సృష్టించారు ఆయన. ఆరేళ్ల క్రితం ఈ అభినందన్ వర్ధమాన్ విషయంలో ఇరు దేశాల మధ్య ఎంత టెన్షన్ వాతావరణం నడిచిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే భారత్కు క్షేమంగా తిరిగి వచ్చిన తర్వాత అభినందన్ వర్ధమాన్ గారు ఏమయ్యారు, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? భారత్కు తిరిగి వచ్చిన వెంటనే ఆయన్ను విధుల్లోనికి తీసుకోకపోవడానికి కారణమేంటి? అభినందన్ వర్ధమాన్ను పాక్ నుంచి విడిపించేందుకు తెర వెనక ప్రధాని మోదీ పన్నిన వ్యూహమేంటి? అన్ని వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. అభినందన్ వర్ధమాన్ పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం జూన్ ఇరవై ఒకటవ తారీఖున తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురానికి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉండే తిరుపవనమూర్ గ్రామంలో జన్మించారు. తల్లి పేరు తన్వి మార్వే. ఆమె డాక్టర్గా పనిచేసేవారు. అభినందన్ వర్ధమాన్ తండ్రి సింహగుడ్ వర్ధమాన్ గారు ఎయిర్ మార్షల్గా పనిచేశారు. తండ్రిని చూసి ఆయనలానే నేను కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో చేరతానంటూ చిన్నప్పటి నుండి కలలు కన్నారు. అమరావతి నగర్లోని సైనిక్ స్కూల్లో ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తి చేసిన అభినందన్ ఆ తర్వాత నేషనల్ డిఫెన్స్ అకాడమీ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత ఎయిర్ ఫోర్స్లో అడుగుపెట్టేందుకు ప్రిపేర్ అయ్యి కష్టపడి చదివి అనుకున్నది సాధించారు. రెండు వేల నాలుగవ సంవత్సరం జూన్ పంతొమ్మిదవ తారీఖున ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో యుద్ధ విమానాల పైలట్గా తన కెరియర్ని ప్రారంభించారు. రెండు వేల ఆరవ సంవత్సరంలో జూన్ నెలలో లెఫ్టినెంట్ పైలట్గా ప్రమోట్ అయ్యారు. ఆ తర్వాత తన కెరియర్లో అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో ఉన్నత స్థానాలు అధిరోహించారు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో వింగ్ కమాండర్గా ప్రమోట్ అయ్యారు. మామూలుగా అయితే అభినందన్ వర్ధమాన్ గారి గురించి కూడా ఈ లోకానికి తెలిసి ఉండేది కాదు. ఎన్నో వందలు కాదు కాదు వేల మంది యుద్ధ విమానాల పైలట్లుగా అభినందన్ వర్ధమాన్ గారు కూడా తెర వెనక వీరుల జాబితాలోనే మిగిలిపోయేవారు. కానీ అభినందన్ వర్ధమాన్ విషయంలో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జరిగిన ఓ ఘటన ఆయన కెరియర్నే కాదు దేశ చరిత్రనే మార్చేసింది. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున పుల్వామాలో సిఆర్పిఎఫ్ దళాలపై జరిగిన దాడిలో ఏకంగా నలభై మంది భారతీయ జవాన్లు మరణించారు. ఇది జరిగిన రెండు వారాలకే భారత ప్రతిదాడికి పక్కాగా ప్లాన్ చేసుకుంది. భారత్ pakistan సరిహద్దు రేఖను అత్యంత దగ్గరగా pakistan భూభాగంలో బాలాకోట్ అనే ప్రాంతంలో జైషే మహమ్మద్ గ్రూపుకు సంబంధించిన భారీ సంఖ్యలో ఉగ్రవాద స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారనే విషయం ఇండియన్ ఆర్మీకి తెలిసింది. భారతీయ సరిహద్దులోనికి వస్తే ఆర్మీ వాళ్ళు వాళ్ళు పని పట్టగలరు, కానీ వాళ్లేమో pakistan భూభాగంలో ఉన్నారు. అంటే మనమే Pakistanలోకి వెళ్ళి అక్కడ వారిని మట్టుబెట్టి తిరిగి భారత్కు మన సైనికులు రావాల్సి ఉంటుంది. దీంతో ఆ operation Indian air force take up చేసింది. ఈ యుద్ధ విమానాల్లో వెళ్లి వాళ్ళ స్థావరాలపై బాంబులతో దాడి చేసి ఉగ్రవాదులందరినీ మట్టుబెట్టి తిరిగి క్షేమంగా తిరిగి రావడం అన్నది ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు అప్పగించిన బాధ్యత. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవైవ తారీఖున తెల్లవారుజామున బాలాకోట్లో ఎయిర్ స్ట్రైక్స్ జరిగాయి. ఉగ్రవాద శిక్షణా శిబిరాలపై సర్జికల్ స్ట్రైక్ చేసినట్టుగా భారత ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. అయితే ఆ తర్వాత రోజే pakistan వైమానిక దళం భారత్ భూభాగంలోనికి ప్రవేశించి కాల్పులు జరిపింది. భారత్ వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ తన మిగ్ ట్వంటీ వన్ విమానంతో Pakistanకు చెందిన ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని కూల్చేశారు. ఈ క్రమంలోనే అభినందన్ వర్ధమాన్ డ్రైవ్ చేస్తున్న యుద్ధ విమానం కూడా కూలిపోవడంతో పారాచూట్ సాయంతో ఆయన కిందకి దిగిపోయారు. అయితే ఆయన భారత్లోనే దిగానని అనుకున్నారు. కానీ తన వద్దకు వచ్చిన పౌరులు వారి మాట తీరు అన్ని చూసిన తర్వాత తాను దిగింది భారత్లో కాదని pakistan భూభాగంలో ల్యాండ్ అయ్యానని ఆయన ఆలస్యంగా గ్రహించారు. ఈలోపే చుట్టుపక్కల గ్రామాల నుండి పాక్ పౌరులు అభినందన్ వర్ధమాన్ను చుట్టుముట్టారు. ఆయనపై దాడికి ప్రయత్నించారు. అయితే తన వద్ద ఆల్రెడీ గన్ ఉండడంతో గాల్లోనికి కాల్పులు జరిపి వారి నుండి తప్పించుకున్నారు. వెన్నెముకకు గాయమై బాధిస్తున్న అభినందన్ మాత్రం పరుగు ఆపలేదు. ఆయనను పట్టుకోవడానికి స్థానికులు వెంబడిస్తే ఓ నీటి కుంటలోనికి ఆయన దూకేశారు. భారత్ రహస్యాలు శత్రుదేశం చేతుల్లో పడకూడదనే ఉద్దేశంతో తన దుస్తుల్లో దాచుకున్న కొన్ని కీలక డాక్యుమెంట్లను నమలి మింగడానికి ప్రయత్నించారు. మరికొన్ని డాక్యుమెంట్లను, మ్యాప్లను నీళ్ళలో ముంచేశారు. ఆయన వెంబడిస్తూ వచ్చిన స్థానికులు ఆయనను నిర్బంధించి రక్తం కారేలా కొట్టారు. ఇంతలోనే అక్కడికి వచ్చిన పాక్ ఆర్మీ గ్రామస్తులను చెల్లాచెదురు అభినందన్ను తమ అదుపులోనికి తీసుకున్నారు. pakistan విమానాలను తిప్పికొడుతూ ఈ ప్రయత్నంలో ప్రత్యర్థి భూభాగంలో కూలిన మిగ్ ట్వంటీ వన్ బైసన్ విమానం పైలట్గా పాక్ సైనికుల చేతిలో చిక్కిన అభినందన్పై ఆనాడు భారతీయ పౌరులంతా ప్రశంసలు కురిపించారు. పాక్ సైన్యం ఎన్ని చిత్రహింసలు పెట్టినా బాధను పంటి బిగువును భరించారు. ప్రశాంత వదనంతో కనిపించే నిజమైన వీరుడుగా అనిపించారు. మిగ్ ట్వంటీ వన్ బైరస్ యుద్ధ విమానం కూలిన తర్వాత పాక్ సైనికులకు అభినందన్ చిక్కడం, ఆ తర్వాత స్థానికులు ఆయనను రక్తం కారేలా హింసించడం వీరుడి ధైర్యం ఏమాత్రం తగ్గలేదు. పాక్ సైన్యం కళ్లకు గంతలు కట్టి చేతులు వెనక్కి విరిచి కట్టినా ముఖంపై చిరునవ్వు కలుపోలేదు. కులాసాగా టీ తాగుతూ తనను పాక్ ఆర్మీ బాగానే చూసుకుంటుందని చెప్పడం ఆయనలో జెంటిల్మెన్కు నిలువెత్తు నిదర్శనం.
పాక్ మేజర్ ఎంత గుచ్చిగుచ్చి ప్రశ్నించినా తన పేరు అభినందన్ అని, తాను పైలట్ అని, service number two seven nine eight one అని చెప్పారే తప్ప ఒక్క రహస్యాన్ని కూడా బయటపెట్టలేదు. అనవసర ప్రశ్నలకు సారీ సార్ అంటూ సమాధానం దాటివేసి దేశభక్తిని చాటుకున్నారు. నువ్వు వచ్చిన ఎయిర్ క్రాఫ్ట్ పేరేంటని అడిగితే ఆ శకలాలను చూస్తే మీకే తెలుస్తుంది అంటూ ధీటుగా బదులిచ్చారు. నీ దేశం నీకు అప్పగించిన టాస్క్ ఏంటని అడిగితే చెప్పాల్సిన అవసరం లేదని ధీటుగా బదులిచ్చారు. ఆయన తన వ్యక్తిగత వివరాలను బయటపట్టారే తప్ప దేశ రహస్యాలకు సంబంధించిన ఒక్క విషయాన్ని కూడా శత్రువుల ముందు బయటపెట్టలేదు. ఆయన విచారణకు సంబంధించిన వీడియోలు కూడా pakistan సైనికులు కావాలని బయటకు వదిలారు. భారతీయ సైనికుడిని మేము పట్టుకున్నామని గొప్పలు చెప్పుకోవాలని ప్రయత్నించిన పాక్కు ప్రపంచ దేశాల నుండి వ్యతిరేకత వ్యక్తమైంది. మరొక వైపు ఆ వీడియోలో అభినందన్ కనబరిచిన తెగువకు భారతీయులైతే ఆయనకు నీరాజనాలు పట్టారు. ఒకవైపు పాక్ చెరలో అభినందన్ను బంధించి విచారణ చేస్తుంటే మరొక వైపు భారత ప్రభుత్వం మాత్రం మరొక వైపు నుండి నరుక్కొచ్చింది. అమెరికా మొదలుకొని సౌదీ అరేబియా వరకు అన్ని దేశాలతోనూ సంప్రదింపులు జరిపింది. ఆయా దేశాల మద్దతును కోరింది. అభినందన్ వర్ధమాన్ను తక్షణమే విడుదల చేయాలి, ఒకవేళ విడుదల చేయకపోతే మీరు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని ఇండియన్ గవర్నమెంట్ pakistan ఒక బెదిరింపు అయితే బెదిరించింది. పుల్వామా ఉగ్రదాడి విషయంలో పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ త్వరగా విచారణ చేపట్టి దోషులపై చర్యలు తీసుకోవాలంటూ భారత ప్రభుత్వం రియాక్ట్ అయింది. అదే సమయంలో అభినందన్కు చిన్న కష్టం వచ్చినా అతనిని వెంటనే విడుదల చేయకపోయినా పాక్ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో మేము దేనికైనా సిద్ధమైనట్టు ప్రధాని నరేంద్ర మోదీ సైతం వార్నింగ్ ఇవ్వడంతో అంతర్జాతీయ దేశాల నుండి కూడా ఈ విషయంలో పాక్కు సహకారం తక్కువైపోవడంతో pakistan సర్కారు ఇరుకున పడిపోయింది. సౌదీ అరేబియాకు పాక్కు మధ్య ఎన్నో ఏళ్లుగా సాన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అదే సమయంలో అమెరికాతో కూడా pakistan ఆర్థిక వ్యవహారాల్లో అవసరాలున్నాయి. దీంతో అటు అమెరికాతోనూ ఇటు సౌదీతోనూ దౌత్యపరంగా సంప్రదింపులు జరిపిన భారత్ ప్రభుత్వం ఆ రెండు దేశాల మద్దతును పొందగలిగింది. ప్రపంచ దేశాల నుండి సహకారం లేకపోవడం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా స్వీట్ వార్నింగ్ ఇవ్వడం, సౌదీ అరేబియా కూడా పాక్ను హెచ్చరించడంతో ఎట్టకేలకు పాక్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ ఓ మెట్టు దిగేశాడు. అభినందన్ వర్ధమాన్ను విడుదల చేస్తామని ప్రకటించారు. అయితే ఈలోపే భారత ప్రభుత్వాధికారులతో మీరు త్వరలోనే ఓ గుడ్ న్యూస్ వినబోతున్నారు అంటూ ట్రంప్ పేర్కొనడం గమనార్హం. మొత్తానికి భారతీయ పౌరులంతా ఆశించినట్టు అభినందన్ వర్ధమాన్ను మూడు రోజుల తర్వాత మార్చి ఒకటవ తారీఖున వాఘా సరిహద్దు ద్వారా భారతీయ అధికారులకు అప్పగించారు. అయితే ఆ తర్వాత అభినందన్ ఏమయ్యాడు, ఇప్పుడు ఏం చేస్తున్నాడు అన్న విషయాలు మాత్రం తొంభై శాతం మందికి తెలియదు. ఆయన భారత్కు తిరిగి రాగానే వారం రోజుల పాటు సెలవు తీసుకుని మళ్ళీ విధుల్లో చేరే ఉంటాడని అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. శత్రు సైనికులకు చిక్కిన తర్వాత క్షేమంగా భారత్కు తిరిగి వచ్చాక మళ్ళీ వెంటనే ఏ సైనికుడైనా విధుల్లోనికి తీసుకోరు. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ముందుగా ఆయన హెల్త్ కండిషన్ను చెక్ చేస్తారు, మెంటల్ కండిషన్ను కూడా చెక్ చేస్తారు. రెండు మూడు వారాల పాటు భద్రతా సంస్థల పర్యవేక్షణలోనే ఆయన ఉన్నారు. బెంగళూరులోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోస్పేస్ మెడిసిన్లో అభినందన్కు ట్రీట్మెంట్ను అందించారు. మళ్ళీ ఆయన యుద్ధ విమానాన్ని నడిపేందుకు శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నారని, మెడికల్లీ ఆయన ఫిట్గా ఉన్నారని తేల్చి చెప్పింది. అయితే మెడికల్ రిపోర్టులు వచ్చిన తర్వాత అభినందన్ వర్ధమాన్ గారు మరికొన్ని టెస్టులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అభినందన్ను వాయుసేన ఇంటెలిజెన్స్ యూనిట్ టెస్ట్ చేసింది. భారత్కు తిరిగి వచ్చిన సమయంలో ఆయన ధరించిన దుస్తులను అప్పటికే స్వాధీనం చేసుకున్న ఇంటెలిజెన్స్ యూనిట్ ఆ దుస్తుల్లో కానీ అభినందన్ శరీర భాగాల్లో కానీ ఆయనకే తెలియకుండా ఏమైనా బగ్లను ఏర్పాటు చేసిందా అన్నదాన్ని టెస్ట్ చేసింది. అంటే గూఢచార్యానికి సంబంధించిన ఎలక్ట్రానిక్ పరికరాలను అభినందన్ శరీరంలో అమర్చారేమో అన్న అనుమానంతో ఆయన శరీరాన్ని బగ్ స్కాన్ చేశారన్నమాట. ఆ తర్వాత అభినందన్ మానసిక స్థితి ఎలా ఉన్నది టెస్ట్ చేశారు. శత్రు దేశానికి చిక్కిన తర్వాత వాళ్ళేమీ అతిథి మర్యాదలు చేయరు కదా. ప్రతిదీ దేశ రక్షణ రహస్యాలను తెలుసుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. గుచ్చి గుచ్చి ప్రశ్నలు సంధిస్తారు. పెదవి విప్పకపోతే చిత్రహింసలు పెడతారు. ఆ ఒత్తిడిని తట్టుకోలేక దేశ రహస్యాలను ఏదైనా చెప్పారేమో అన్న దిశగా అభినందన్ పైన విచారణ జరిగింది. ఆ తర్వాత intelligence bureau research analysis wing అంటే రా అధికారులు కూడా అభినందన్ను క్షుణ్ణంగా విచారించారు. ఈ మొత్తం వ్యవహారంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఇంటెలిజెన్స్ అధికారుల విచారణే అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. ఇక్కడ అభినందనే అయినా ఇంకొకరే అయినా ఎవరైనా సరే శత్రు దేశంలో యుద్ధ ఖైదీగా ఉండి తిరిగి వచ్చిన తర్వాత ఈ పరీక్షలన్నింటినీ ఎదుర్కోవాల్సిందే. దేశ రక్షణ కోసం ఇవన్నీ తప్పదు అంటూ ఆనాడు ఎయిర్ ఫోర్స్ అధికారులు కూడా వ్యాఖ్యానించారు. అయితే ఈ టెస్టులన్నింటిలోనూ నెగ్గిన అభినందన్ వర్ధమాన్ గారు మళ్లీ విధుల్లోనికి చేరడానికి ఐదు నెలల సమయం పట్టింది. మార్చి ఒకటవ తారీఖున పాక్ నుండి భారత్లోనికి ఆయన అడుగు పెడితే ఆ ప్రాసెస్ అంతా పూర్తవడానికి ఆగస్టు వరకు ఆయన వేచి ఉండాల్సి వచ్చింది. రాజస్థాన్ వైమానిక స్థావరంలో విధుల్లో చేరిన ఆయన ఆగస్టు మూడవ వారంలో మళ్లీ యుద్ధ విమానాన్ని నడిపారు. ఆ తర్వాత రెండేళ్లకు అభినందన్ వర్ధమాన్కు గ్రూప్ కెప్టెన్గా ర్యాంక్ను ఇస్తూ భారత వాయుసేన నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నవంబర్ నెలలోనే ఆనాటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా వీరచక్ర పురస్కారాన్ని కూడా ఆయన అందుకున్నారు. ఇప్పటికీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్లోనే గ్రూప్ కెప్టెన్గా విధులు నిర్వహిస్తున్నారు ఆయన. ఇది ఫ్రెండ్స్, భారత్కు తిరిగి వచ్చాక అభినందన్ వర్ధమాన్ గారు ఎదుర్కొన్న పరీక్షల గురించి సమాచారం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then thank you, bye, Jai Hind.